Hi everyone, welcome back to my channel. మన ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ మార్చ్ 1 నుంచి ఉంటున్నాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి జువాలజీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. మన ఫస్ట్ ఇయర్లో వచ్చేసి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జువాలజీ ఫస్ట్ యూనిట్ వచ్చేసి జీవ ప్రపంచ వైవిధ్యం. అంటే జీవుల్లో రకరకాల జీవులు ఉన్నాయి కదా, చాలా రకాల జీవులు ఉన్నాయి. దాన్ని అన్నీ కూడా ఒకే రకంగా లేవు, వేరువేరుగా ఉన్నాయి. దాన్నే వైవిధ్యం అని అంటాం. ఆ తేడాలనే వైవిధ్యం అని అంటున్నాం. చాలా రకాల జీవులు ఉన్నాయి. సో జీవన్ ప్రపంచ వైవిధ్యంలోని 2 మార్క్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవేవి అడుగుతారో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి బయోజెనెసిస్ అంటే ఏమిటి? ఫస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి బయోజెనెసిస్ అంటే ఏమిటి? ఇక్కడ బయో అంటే జీవం, జెనెసిస్ అంటే ఉత్పత్తి. జీవం నుంచి జీవం ఉత్పత్తి అవుతూ ఉంది, దాన్నే బయోజెనెసిస్ అని అంటాం. సో ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. దీనికి ఆన్సర్ చూడండి. జీవం నుంచి మాత్రమే జీవం ఆవిర్భవిస్తుంది, జీవం నుంచి మాత్రమే జీవం అనేది పుడుతుంది, దాన్నే మనం బయోజెనెసిస్ అంటాం. కానీ నిర్జీవుల నుంచి ఎప్పుడూ జీవం అనేది ఏర్పడదు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి. సో ఇది ఒక పెన్సిల్. దీనికి జీవం ఉందా లేదా అంటే ఖచ్చితంగా లేదనే చెప్తాం. ఎందుకంటే మన జీవం కదలగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది, ఏదైనా ప్రేరణకు ప్రతిస్పందిస్తూ ఉంటుంది. కానీ నిర్జీవులకు అవన్నీ ఉండవు అన్నమాట. సో పెన్సిల్ అనేది నిర్జీవి అన్నమాట. ఇక్కడ దీని నుంచి ఇంకొక జీవి వస్తుందా? సో ఇంకొక పెన్సిల్ అనేది రావడం జరగదన్నమాట. సో ఇది నిర్జీవి అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఏమంటున్నాడంటే నిర్జీవ పదార్థాల నుంచి జీవం అనేది ఎప్పుడు కూడా ఏర్పడదు. సో బయోజెనిసిస్ అంటే మనం ఏం రాయాలంటే జీవం నుంచి మాత్రమే జీవం వస్తుంది అని రాయాలి. అంతేకాకుండా నిర్జీవ పదార్థాల నుంచి జీవం అనేది ఏర్పడదు. ఇది బయోజెనిసిస్ అన్నమాట. రెండవ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి కణజాల శాస్త్రాన్ని నిర్వచించండి, దీనికి గల మరొక పేరు ఏమిటి? ఇక్కడ 2 క్వశ్చన్స్ అడిగినాడు. కణజాల శాస్త్రము డెఫినేషన్ రాస్తే ఒక మార్కు, దీనికి ఇంకొక పేరు రాస్తే ఇంకొక మార్కు. ఇలా 2 రాస్తేనే, 2 పాయింట్స్ రాస్తేనే ఇక్కడ 2 మార్క్స్ అనేవి అలాట్ అవుతాయి. ఫస్ట్ కణజాల శాస్త్రం అంటే ఏంటో చూద్దాం. సో వివిధ అంగాలలో ఉండే, అంటే అంగాలంటే అవయవాలు, రకరకాల అవయవాలు ఉన్నాయి కదా మన బాడీలో. వివిధ రకాల అంగాలు, వివిధ అంగాలలోని ఉండే కణజాలాల సూక్ష్మ నిర్మాణం, అంటే చిన్న లోపల ఉన్నటువంటి కణజాలాల యొక్క సూక్ష్మ నిర్మాణము, అవి ఎలా అమరి ఉన్నాయని తెలిపే శాస్త్రాన్ని మనం కణజాల శాస్త్రం అని అంటాం.
వివిధ అంగాలలో ఉండే కణజాలాల సూక్ష్మ నిర్మాణము, వాటి అమరికను గురించి తెలిపేటటువంటి శాస్త్రాన్ని కణజాల శాస్త్రం అని అంటాం. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, దాన్ని సూక్ష్మ అంతర నిర్మాణ శాస్త్రం అని అంటాం. సూక్ష్మ అంతర నిర్మాణ శాస్త్రం అన్నమాట. ఇక్కడ డెఫినేషన్ రాస్తే 1 మార్కు, సూక్ష్మ అంతర నిర్మాణ శాస్త్రం అని రాస్తే 1 మార్క్ అనమాట. సో ఈ క్వశ్చన్ రాసేటప్పుడు ఇలా అండర్లైన్ చేసుకుంటే చాలా ఈజీగా అర్థమవుతుంది కరెక్షన్ చేసే వాళ్ళకి. సో ఇది చాలా important question. And third important question వచ్చేసి త్రినామ నమీకరణ అంటే ఏమిటి, ఉదాహరణ ఇవ్వండి. ఇక్కడ ఒకటే ఉదాహరణ అడుగుతున్నాడు. సో త్రినామ నమీకరణ అంటే ఏంటో రాసి ఒక ఉదాహరణ మనం ఇక్కడ ఇవ్వాలి. సో త్రినామ నమీకరణ అంటే ఏంటంటే, సో ఇది ద్వినామ నమీకరణను విస్తరించడం వల్ల వచ్చింది. ద్వినామ నమీకరణ అంటే ఏం చదువుకున్నాం? ఒక శాస్త్రీయ నామంలో ప్రజాతి నామము, జాతి నామము ఇలా రెండు నామాలను ఉపయోగించి నమీకరిస్తే దాన్ని ద్వినామ నమీకరణం అన్నాం. అలా కాకుండా ఇక్కడ ద్వినామాలతో పాటు ఇంకొక నామం రావడాన్ని ఇక్కడ త్రినామ నమీకరణ అంటాం. ఒక శాస్త్రీయ నామంలో ఫస్ట్ ప్రజాతి నామము, జాతి నామము, ఉపజాతి నామం ఇలా 3 నామాలను ఉపయోగించి నమీకరణ చేస్తే దాన్ని త్రినామం అని అంటాము. త్రినామ నమీకరణ అని అంటాం. అంటే ఒక పేరులో మనకు ప్రజాతి నామం ఉండాలి, జాతి నామం ఉండాలి, ఉపజాతి నామం ఉండాలి. ఇలా 3 నామాలు ఉంటే దాన్ని త్రినామ నమీకరణం అంటారు. అలాగే కాకుండా ఇక్కడ ఉదాహరణ కూడా అడిగినాడు కాబట్టి ఒక ఉదాహరణ రాయాలి. చాలామంది ఉదాహరణలు రాసేటప్పుడు ద్వినామ నమీకరణకు సంబంధించినటువంటి ఉదాహరణలు రాస్తూ ఉంటారు చాలామంది స్టూడెంట్స్. సో ఈ కన్ఫ్యూజన్ లేకుండా పేరులోనే ఉంది త్రినామ. మీరు రాసే ఎగ్జాంపుల్లో ఖచ్చితంగా 3 నామాలు అనేది ఉండాలి. సో ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, హోమోసెపియన్స్ సెపియన్స్. ఇక్కడ 3 నామాలు ఉన్నాయి. ఇది వచ్చేసి ఎవరి శాస్త్రీయ నామం అంటే మానవుని యొక్క శాస్త్రీయ నామం. మానవుని శాస్త్రీయ నామం ఏంటంటే హోమో సెపియన్స్ సెపియన్స్. ఇక్కడ హోమో అంటే ప్రజాతి, సెపియన్ అనేది జాతి, మూడవది వచ్చేసి సెపియన్స్, ఇది కూడా ఉపజాతి అనమాట. ప్రజాతి, జాతి, ఉపజాతి ఇలా 3 నామాలు ఉంటే దాన్ని త్రినామ నమీకరణ అని. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మనం చెప్పుకోవచ్చు, ఉదాహరణ చెప్పుకోవచ్చు. కార్వస్ స్ప్లెండెన్స్ స్ప్లెండెన్స్, ఇది వచ్చేసి కాకి యొక్క శాస్త్రీయ నామం. ఇందులో కూడా మీరు చూసినట్లయితే 3 నామాలు కనిపిస్తున్నాయి. ప్రజాతి, ఇక్కడ కార్వస్ అనేది ప్రజాతి నామము, స్ప్లెండెన్స్ అనేది జాతి నామము, స్ప్లెండెన్స్ అనేది ఉపజాతి నామం. ఇలా మీరు ఉదాహరణ రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా రాయాలి. త్రినామ నమీకరణ అనగానే మీకు కింద ఉదాహరణలో 3 నామాలు అనేవి ఉండాలి. చాలామంది రెండే నామాలు రాస్తూ ఉంటారు, నాజా నాజా, ఏక్సిస్ ఏక్సిస్ అని ఇక్కడ తీసుకొని వస్తూ ఉంటారు. అది రాంగ్ అవుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మనం ఏం ఆన్సర్ రాస్తున్నామో దానికి ఉదాహరణ ఏమనేది మీరు గుర్తు పెట్టుకొని రాయాలన్నమాట. ఇది మూడవ ఇంపార్టెంట్ క్వశ్చన్. నాలుగవది వచ్చేసి టాటోనిమీ అంటే ఏమిటి? 2 ఉదాహరణలు ఇవ్వండి. ఇక్కడ చూడండి, టాటోనిమీ అంటే ఏంటో డెఫినేషన్ రాయాలి, మళ్ళీ 2 ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి. టాటోనిమీ అని రాస్తే 1 మార్క్, ఎగ్జాంపుల్స్ 2 రాస్తే 1 మార్క్. మీరు ఒకటే రాసినారనుకోండి హాఫ్ మార్కే అలాట్ అవుతుంది అనమాట. జవాబు రాసేటప్పుడు చూడండి, టాటోనిమీ అంటే ఏంటంటే ఒక శాస్త్రీయ నామంలో జాతి నామము ప్రజాతి నామం రెండు కూడా ఒకేలా ఉండాలి. ఒక శాస్త్రీయ నామంలో జాతి పేరు ప్రజాతి పేరు ఒకటే అయినట్లయితే అలాంటి శాస్త్రీయ నామాన్ని ఏమంటామంటే టాటోనిమీ. ఇక్కడ ప్రజాతి నామము జాతి నామం రెండు ఒకేలా ఉండాలి, దాన్నే మనం టాటోనిమీ అంటాం. సో ఎగ్జాంపుల్స్ చూడండి, 2 ఉదాహరణలు ఇస్తున్నాడు. ఏక్సిస్ ఏక్సిస్, ఇది వచ్చేసి మచ్చల జింక యొక్క శాస్త్రీయ నామము ఏక్సిస్ ఏక్సిస్. ఇది ఇక్కడ ఫస్ట్ వర్డ్ చూడండి, ఫస్ట్ పదమేమో ప్రజాతిని సూచిస్తుంది, రెండో పదమేమో జాతిని సూచిస్తుంది. ఇక్కడ ప్రజాతి నామము జాతి నామం రెండు కూడా ఒకేలా ఉన్నాయి చూడండి, ఎక్సిస్ ఎక్సిస్. దీన్నే టాటోనిమీ అని అంటాం. ఇది ఎవరి యొక్క శాస్త్రీయ నామం అంటే మచ్చల జింక యొక్క శాస్త్రీయ నామాన్ని ఎక్సిస్ ఎక్సిస్ అని అంటాం. రెండోది వచ్చేసి నాజా నాజా. ఇక్కడ కూడా చూడండి, ప్రజాతి నామము జాతి నామం రెండు ఒకేలా ఉన్నాయి. ఇది ఎవరి యొక్క శాస్త్రీయ నామం అంటే నాగుపాము యొక్క శాస్త్రీయ నామం. రెండు ఉదాహరణలు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. అండ్ ఇక్కడ కన్ఫ్యూజ్ కూడా కాకూడదు. ఇది టాటోనిమీకి ఎక్సిస్ ఎక్సిస్ నాజా నాజా. త్రినామ నమీకరణకేమో Homo sapiens sapiens Carpus splendens splendens. Next important question వచ్చేసి ప్రోటోస్టోమియా డొటిరోస్టోమియాలను విభదీకరించండి. ఇద్దరికి మధ్య ప్రోటోస్టోమియాకు డొటిరోస్టోమియాకు మధ్య డిఫరెన్సెస్ ఏంటో చెప్పమంటున్నాడు, తేడాలు చెప్పమంటున్నాడు. సో ఫస్ట్ ప్రోటోస్టోమియా అంటే ఏంటో తెలుసుకుందాం. ప్రోటో అంటే మొదట, స్టోమియా అంటే నోరు. అంటే మొదట నోరు ఏర్పడేటువంటి జీవులను, ఫస్ట్ నోరు ఏర్పడేటువంటి జీవులను ప్రోటోస్టోమియాలు అని అంటాం. డ్యూటిరో అంటే ఇక్కడ ద్వితీయంగా, డ్యూటిరో మీన్స్ ద్వితీయం, స్టోమియా మీన్స్ నోరు. ఇక్కడ నోరు అనేది ద్వితీయంగా ఏర్పడుతూ ఉంది కాబట్టి ఇట్లాంటి జీవులను డ్యూటిరోస్టోమియా అని అంటాం. ఇది రాసేటప్పుడు చాలామంది మిస్టేక్స్ చేస్తున్నారు. ఆ మిస్టేక్స్ చేయకుండా మీరు జాగ్రత్త చూడండి, వినండి. వీటిలో ఆది ఆంత్రరంధ్రము నోరుగా అభివృద్ధి చెందే యూమెటాజోవన్లను మనం యూమెటాజోవన్లు అంటే ఏమని చెప్తామంటే బహుకణ జీవులను యూమెటాజోవన్లు అని అంటామన్నమాట. ఇక్కడ అంటే నిజమైనటువంటి మెటాజోవన్లు అనమాట బహుకణ జీవులు. ఇక్కడ వీటిలో ఏమవుతా ఉంది, ప్రోటోస్టోమియా. మీకు ఆల్రెడీ చెప్పినాను, ప్రోటో అంటే మొదట, స్టోమియా అంటే నోరు. ఆది ఆంత్రరంధ్రం నుంచి మొదట నోరు ఏర్పడితే అలాంటి జీవులను ఏమంటాం, ప్రోటోస్టోమియాన్లు అని అంటాం. వీటికి మనకు అకశేరుకాల వర్గాలలోని 3 వర్గాలు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎవరెవరంటే అనిలిడా, అనిలిడ వానపాము వర్గం అన్నమాట. ఆర్థ్రోపోడా బొద్దింక, కీలుగల జీవులను మనం ఆర్థ్రోపోడా అని అంటాం. మలస్కా నత్తలు, శంకులు, అన్ని ఆల్చిప్పలు అన్నీ కూడా ఇక్కడ వస్తాయన్నమాట. ఈ మూడు వర్గాలలో వచ్చేసి మొదట ఆది ఆంత్రరంధ్రం నుంచి నోరు అనేది ఏర్పడుతుంది. ఎగ్జాంపుల్స్ రాయాలి అండ్ డెఫినేషన్ కూడా రాయాలి. ప్రోటోస్టోమియన్లకు ఉదాహరణలు ఎవరు? అనిలిడా, ఆర్థ్రోపోడా, మొలస్కా. ఈ మూడు వర్గాలు కంపల్సరీ రాయాలన్నమాట. నెక్స్ట్ డ్యూటెరోస్టోమియా మీకు ముందుగానే చెప్పినాను. డ్యూటిరో అంటే ద్వితీయంగా నోరు ఏర్పడుతుంది. మొదట నోరు ఏర్పడకుండా ఇక్కడ ద్వితీయంగా నోరు ఏర్పడుతుంది అనమాట. వీటిలో ఆది ఆంత్రరంధ్రము దేనిగా మారుతూ ఉందంటే పాయువుగా మారుతూ ఉంది. ఫస్ట్ పాయువు వస్తుంది, తర్వాత ద్వితీయంగా మొదట పాయు వస్తుంది, ద్వితీయంగా నోరు వస్తూ ఉంది. ఇట్లాంటి జీవులను డ్యూటెరోస్టోమియాలో అంటాం. వీటికి ఉదాహరణ వచ్చేసి అకశేరుక వర్గాలలోని ఇకైనోడర్మెటాలు, హెమీకార్డేటా, కార్డేటా ఈ మూడు వర్గాలు మనకు డ్యూటెరోస్టోమియా వర్గం కిందకి చెప్పొచ్చు. ఈ చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇది రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా రాయాలి. ఆంత్రరంధ్రము నోరుగా అభివృద్ధి చెందితే వాటిని ప్రోటోస్టోమియన్లు అంటాం. ఆది ఆంత్రరంధ్రం పాయుగా మారితే వాటిని డ్యూటిరోస్టోమియన్లు అని అంటాం. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి ఐసిజెడ్ఎన్ను విపులీకరించండి. ఇది చాలా చిన్న క్వశ్చన్ బట్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఐసిజెడ్ఎన్ అంటే International Code of Zoological Nomenclature. దీన్నే మనం తెలుగులో అంతర్జాతీయ జంతు నమీకరణ నియమావళి, అంతర్జాతీయ జంతు నమీకరణ నియమావళి అనమాట. ఇక్కడ ఇది 2 మార్క్స్కి ఇంపార్టెంట్. మీరు ఏ ఒక్క వర్డ్ ఎగరగొట్టినా ఇక్కడ మిస్ చేసినా మీకు హాఫ్ మార్క్ అనేది పోతుందన్నమాట. అంతర్జాతీయ జంతు నమీకరణ నియమావళి. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి జాతి సమృద్ధతను నిర్వచించండి. జాతి సమృద్ధత అంటే ఏంటంటే ఒక నిర్ణీత ఒక ప్రాంతంలో నివసించే జాతుల సంఖ్యనే మనం ఏమంటామంటే జాతి సమృద్ధత అంటాం. ఒక నిర్ణీత విస్తీర్ణత గల ప్రాంతంలో నివసించే జాతుల సంఖ్యను జాతి సమృద్ధత అని అంటాం అన్నమాట. జాతుల సంఖ్య ఎక్కువయ్యే కొద్దీ జాతి సమృద్ధత కూడా ఏమవుతుంది, పెరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ చాలా చాలా బుక్స్లలో ఏమవుతుందంటే ఈక్వేషన్స్ ఇస్తూ ఉంటాడు. కొన్ని బుక్స్ మెటీరియల్స్లో ఏం చేసింటాడంటే ఈక్వేషన్ ఇచ్చింటాడు. మీరు అది రాంగ్గా ఆ ఈక్వేషన్ చాలామంది రాంగ్గా రాస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు మీరు ఈ 2 పాయింట్స్ రాసినా కూడా మీకు 2 మార్క్స్ అనేది అలాట్ అవుతుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఒక నిర్ణీత ప్రాంతంలో ఉన్నటువంటి జాతుల సంఖ్యనే జాతి సమృద్ధత అంటాము. జాతుల సంఖ్య ఎక్కువయ్యే కొద్దీ జాతి సమృద్ధత కూడా పెరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి ప్రకృతి నుంచి లభించే ఏవైనా 2 ఔషధాలను పేర్కొండి. ఏవైనా 2 అంటున్నాడు, ఇక్కడ మీకు 3 తెలిపినాను నేను, దాంట్లో మీరు ఏవైనా 2 రాయొచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రకృతి నుంచి 2 ఔషధాలు రాయమన్నాడు కదా, అందులో ఫస్ట్ వన్ వచ్చేసి రెసర్పిన్. ఇది కూడా మనకు మొక్కల నుంచి వస్తుంది. ఏ మొక్క నుంచి అంటే రావుల్ఫియా ఒమిటోరియా అనే మొక్క నుంచి తీస్తారు. ఇది ఏ చికిత్సలో ఉపయోగపడుతుందంటే అధిక రక్తపోటు చికిత్సలో ఉపయోగపడుతుంది. రెసర్పిన్ అధిక రక్తపోటు చికిత్సలో ఉపయోగపడుతుంది. మీకు రావుల్ఫియా ఒమిటోరియా రాకపోతే మీరు ఇక్కడ రాయాల్సింది ఏంటంటే రెసర్పిన్ అధిక రక్తపోటు చికిత్సలో ఉపయోగపడుతుంది. ఇది కంపల్సరీ రాయాలి. సెకండ్ ఔషధం వచ్చేసి విన్ బ్లాస్టిన్ అనమాట. రెండోది వచ్చేసి విన్ బ్లాస్టిన్. ఇది విన్కారోజియా అనే మొక్క నుంచి తీస్తారు. ఇది యాంటీ క్యాన్సర్ ఔషధం అని చెప్పుకోవచ్చు అనమాట. విన్ బ్లాస్టిన్ యాంటీ క్యాన్సర్ ఔషధము. విన్కారోజియా అనేది రాసినా రాయకపోయినా ఏం పర్వాలేదు, కానీ రెసర్పిను అధిక రక్తపోటు, విన్ బ్లాస్టిన్ యాంటీ క్యాన్సర్ ఔషధం అని కంపల్సరీ రాయాలి. మీకు ఇక్కడ ఎక్స్ట్రా మూడోది కూడా నేను చెప్తున్నాను, డిజిటాలిన్ అనమాట. మూడోది వచ్చేసి డిజిటాలిన్. దీన్ని వచ్చేసి హృదయ సమస్యల చికిత్సలో, హార్ట్ సంబంధిత ప్రాబ్లం చికిత్సలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇది వచ్చేసి మనకి ఫాక్స్ గ్లోవ్ అనే ఒక మొక్క నుంచి, డిజిటాలిస్ పర్పురియా అనే మొక్క నుంచి తీస్తారనమాట. ఇక్కడ 2 ఔషధాలు అని అడిగినాడు కాబట్టి మీరు ఈ మూడిట్లో ఏదో ఒక రెండుని రాయొచ్చు అనమాట కంపల్సరీ. చాలా important question. And the last important question వచ్చేసి ఐయుసిఎన్, ఐసిజెడ్ఎన్ వేరు, ఐయుసిఎన్ వేరు. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. ఐయుసిఎన్ను విపులీకరించండి. అంతేకాకుండా అంతరించిపోతున్న జాతుల పట్టికను ఏ పుస్తకంలో ఇచ్చారనేది కూడా ఇక్కడ మనం తెలపాలి. సో ఫస్ట్ ఐయుసిఎన్ అంటే ఏంటంటే International Union of the Conservation of Nature and Natural Resources. International Union of the Conservation of Nature and Natural Resources అన్నమాట. రెండో క్వశ్చన్ ఏంటి అంటే అంతరించిపోతున్న జాతుల పట్టికను ఏ పుస్తకంలో ఇచ్చారంటే రెడ్ డేటా పుస్తకంలో వాటి యొక్క లిస్ట్ పట్టికను ఇచ్చారనమాట. సో ఇవి మనకు మొదటి యూనిట్లోని 2 మార్క్స్కు 2 మార్కుల question, important questions. Thank you for watching my video. Next క్లాస్లో మనము 4 మార్కుల క్వశ్చన్స్ తెలుసుకుందాం.